హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నామండి. నిన్నటి క్లాస్లో పరమహంస గారి యొక్క స్నేహితుడైన శశి మరి యుక్తేశ్వరగిరి గారు చెప్పిన మాటని పెడచెవిన పెట్టడం వల్ల అతని అనారోగ్యాన్ని ఎలా కాపాడుకున్నాడో ఇప్పుడు చూద్దామండి. మరి గురుదేవుల వద్దకు వచ్చి ఆయన ఎంతో ప్రాధేయపడతాడు. ప్రాధేయపడితే సరేలే, నీకు కొద్ది వారాల్లోనే నయమైపోతుంది, భయపడకు అని చెప్తారు. కన్నీళ్ళతో తడిసిన శశి ముఖంలో ఒక చిన్న చిరునవ్వు విరిసి వెంటనే గురుదేవుల యొక్క కాళ్ళకి దండం పెట్టుకుంటాడండి. అది ఎలా ఉంది అంటే ఆ చిరునవ్వు నానిన నేల మీద చటుక్కున పడ్డ ఎండలా ఉందంట. వంగి నమస్కారం చేసి గబగబా వెళ్ళిపోతాడండి ముకుంద స్నేహితుడు. ఆ తర్వాత వారాల్లో వాడిని చూడటానికి ముకుంద రెండు మూడు సార్లు వెళ్తారు. కానీ శశి యొక్క పరిస్థితి రాను రాను మరీ దిగజారిపోతూ ఉండటం చూసి ఎంతో నివ్వెరపోతారు. ఒకరోజు వైద్యులు శశికి ఈ రాత్రి గడవదు అని మాటలు చెప్పగానే ఎముకలు గూడులా దిగిపో దిగబారిపోయిన శశిని చూస్తున్నప్పుడు ఉండబెట్టలేక ముకుంద హుటాహుటిన బయలుదేరి శ్రీరాంపూర్ వెళ్ళిపోతారు. పరమహంస గారు కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది జరిగిందంతా కూడా ఎంతో ఉదాసీనంగా చెప్తూ ఉంటే శ్రీ యుక్తేశ్వరగిరి గారు వింటూ, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టడానికే వస్తావా ఏంటి ఇక్కడికి? శశి కోలుకుంటాడని నేను హామీ ఇచ్చాను కదా, నువ్వు కూడా విన్నావు కదా అంటారండి. వెంటనే అత్యంత శ్రద్ధా భక్తులతో పరమహంస గారి యుక్తేశ్వరగిరి గారికి ప్రమాణం చేసి గుమ్మం దగ్గరికి వెళ్ళిపోతారు. యుక్తేశ్వరగిరి గారు ఏమీ మాట్లాడకుండా మౌనంలోకి వెళ్ళిపోతారండి. ఆయన చూస్తే రెప్పలు ఆర్పకుండా ఆయన కళ్ళు ఆరవిచ్చి ఆయన చూపు లోకాంతరంలోకి పయనిస్తూ ఉంటుందండి. వెంటనే పరమహంస గారు కలకత్తాలోని శశి ఇంటికి వెళ్ళిపోతారు. అతడు మంచాన్ని మీద కూర్చుని పాలు తాగుతూ ఉండటం చూసి ఆశ్చర్యపోతారండి. వెంటనే ముకుందాన్ని చూసి శశి ఇలా అంటాడు, ఏంటంటే, ముకుంద ఎంత అద్భుతం జరిగిందో తెలుసా? నాలుగు గంటల కిందట ఈ గదిలో గురుదేవుల ఉనికి నాకు అనుభవం అయ్యింది. వెంటనే నా భయంకరమైన ఆ రోగ లక్షణాలన్నీ కూడా మటుమాయమైపోయాయి. ఆయన దయ వల్ల నాకు పూర్తిగా బాగైనట్టు అనిపిస్తుంది అని చెప్తాడండి. కొద్ది వారాల్లో శశికి జబ్బంతా తగ్గిపోయి ఆరోగ్యవంతుడిగా తయారవుతాడు. ఎప్పుడూ లేనంత విధిగా అతని యొక్క ఆరోగ్యం మెరుగుపడిపోతుంది. కానీ రోగం తగ్గిపోయిన తర్వాత అండి అతని యొక్క వైఖరిలో ఒక కృతజ్ఞత అనేది మిళితమైందండి. ఎందుకు అంటే ఒకరోజు యుక్తేశ్వరగిరి గారిని కలుసుకోవటానికి కారణం ఏంటి అంటే వెనుకటి తన జీవన విధానానికి గాఢంగా పశ్చాత్తాపడుతున్నానని, అలాగే గురుదేవులు ఎదుట కంటపడాలంటే ముఖం చెల్లట్లేదని చెప్తాడు. శశికి వచ్చిన జబ్బు ఒక పక్కవాడి సంకల్ప శక్తిని దృఢం చేసి మరో పక్క అతని యొక్క నడతకు చెరుపు చేసి విరుద్ధ ఫలితాలు చూపించింది అని పరమహంస గారు నిర్ధారణ చేసుకుంటారు. అంటే అతను మారాడు, అతని యొక్క నడవడికంతా కూడా ఇప్పుడు మారిపోయిందండి. అది అలా ఉండగా ఒకరోజు ఏమైంది అంటే ఈయన చదువుతున్న ఇంటర్ కాలేజీ చదువు పూర్తవటానికి రోజులు దగ్గర పడుతున్నాయండి. ఈయన చాలా అరుదుగా క్లాసులకి వెళ్తూ ఉండేవారు. ఎక్కువగా శ్రీరాంపూర్ ఆశ్రమంలో ఉండటానికి గడిపేవారు. అవి ఏమైంది అంటే అసలు ఆ యొక్క విద్యాభ్యాసం చదవడం ఈయనకి ఇష్టం లేదు, ఎగ్జామ్స్ రాయడమే ఇష్టం లేదు. ఈ రెండేళ్ళు పూర్తి చేస్తేనేమో అతనికి ఇంటర్మీడియట్ డిప్లొమా వచ్చేస్తుంది. ఆ తరువాత మరో రెండేళ్ళు బీఏ డిగ్రీ కోసం కూడా ఎదురు చూడాలి. ఈ పరీక్షలు అరిష్టంలాగా కనిపిస్తున్నాయి పరమహంస గారికి. వెంటనే పూరి పరిగెత్తేస్తారండి. వాళ్ళ గురుదేవులు కొన్ని వారాలు అక్కడ ఉంటున్నారని ఈయన కూడా అక్కడికి వెళ్ళి ఆయన ఏమన్నా పోన్లే ఈ చివరి పరీక్షలకి వెళ్ళక్కర్లేదని అంటారేమోనని ఒక రవ్వంత ఆశపడుతూ అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. కానీ ఈయన ఎంత చదవట్లేదని చెప్పినా కూడా యుక్తేశ్వర గారు చిర్రి చిన్నగా చిరునవ్వు నవ్వుతూ సముదాయిస్తారు. ఏమంటే నువ్వు మనసారా ఆధ్యాత్మిక సాధన చేసావు, అందుచేత కాలేజీ చదువుని ఉపేక్షించకుండా ఉండలేకపోయావు కాబట్టి వచ్చేవారు మాత్రం జాగ్రత్తగా పుస్తకాల్లోనే మునిగి ఉండు, ఓటమి లేకుండా గండం దాటేస్తావు అని చెప్తారండి. అప్పుడప్పుడు ఈయన ఎన్నో సందేహాలు తలెత్తేవి అని అన్నీ అణిచేసుకుంటూ కలకత్తా తిరిగి వెళ్ళిపోతారండి. ఆ బల్ల మీద ఎదురుగా ఉన్న పుస్తకాలు గుట్టను చూస్తే ఈయన నడి నట్టడివిలో దారి తప్పిన బాటసారిలాగా ఆందోళన పడుతూ ఉంటారు. చాలాసేపు ధ్యానం చేస్తారండి. ఆ ధ్యానం చేసిన వెంటనే శ్రమకు తగ్గించే ఉత్తేజం ఈయన కలుగుతుంది. ప్రతి పుస్తకం అలవోకగా తెరిచేసి ఎదుట కనిపిస్తున్న పుటలు మాత్రమే చదువుతూ ఉంటారు. ఇలా ఒక వారం రోజుల పాటు రోజుకి పద్దెనిమిది గంటల చొప్పున ఇలా చదివేసరికి కంఠస్థం చేయడం అన్న కళలో ఆరితేరిపోతారండి పరమహంస గారు. రోజు అడ్డదిడ్డంగా కనిపించే ఈయన చదువు పరీక్షా హాల్లో గడిపిన ఆ తరువాత రోజుల్లో చాలా సబబని నిరూపించిందంట. పరీక్షలన్నీ చక్కగా పాస్ అయిపోతారండి. వెంట్రుక వాసులో ప్రమాదం తప్పించుకుని చక్కగా స్నేహితులతో, ఇంట్లో వాళ్ళతోనూ మంచి మర్యాద మన్ననలు పొంది వాళ్ళ యొక్క అభినందనలతో నమ్మకశక్యం కాకుండా ఉంటారు. Thank you for.